జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హిందువులపై జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉప్పల్ అధ్యక్షుడు డాక్టర్ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో అమరులకు నివాళులర్పించి ఉప్పల్ డిపోల్ నుండి డెక్లాథాన్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అశోక్ కుమార్ మాట్లాడారు. అభంశుభం తెలియని ప్రజలు మరణించడం దురదృష్టకరమని, ముఖ్యంగా హిందువులపై దాడి చేయడం అమానుషమని, భారత ప్రభుత్వం తక్షణమే దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించి పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Indian medical association secretary doctor Srinivas, treasurer doctor Soujanya Reddy, association సభ్యులు, ఆసుపత్రుల డాక్టర్లు, వైద్య సిబ్బంది తదితరులు ఉన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నశించాలి, నశించాలి, నశించాలి.
మార్చి 22వ తారీఖు జరిగిన పుల్వామా కాశ్మీర్ దాడిలో తీవ్రవాద దాడిలో చనిపోయిన మన యొక్క యాత్రికుల మనశాంతిగా ఈరోజు యాత్ర చేయడం జరిగింది. మనము ఈ యొక్క తీవ్రవాదాన్ని ద్వేషిస్తూ నశింపజేయాలనేసి మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉప్పల్ ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. భారీ మా హాస్పిటల్ యజమానుల నుంచి డాక్టర్లు, యజమాని సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. ఇటువంటి దౌర్జన్యాన్ని, ఇటువంటి హింసాకాండాన్ని ఖండిస్తూ ఈరోజు భారతదేశం మొత్తట ఐఎంఏ కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరుగుతుంది.
ఈ ర్యాలీలో డాక్టర్స్ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్స్ అనేవాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రాణాలు కాపాడుతున్నారు. కానీ కొంతమంది ఇట్లా ఈ కశ్మీర్ టెర్రరిజంలో మన హిందువులని చంపేయడం అనేది చాలా బాధాకరం. ఇది వాళ్ళు సంతోషంగా పిల్లలతోటి వాళ్ళు హ్యాపీగా గడుపుదామని వెళ్ళిన రోజున వాళ్ళు అలా చేయడం అది చాలా దారుణం. దీనికి మేము చాలా చింతిస్తున్నాము. ఎందుకంటే మేము ప్రాణాలను కాపాడడానికి ఎంత కష్టపడతామో వాళ్ళు ప్రాణాలను తీసేయడం అలా అంత ఈజీగా తీసేయడం మాకు చాలా బాధగా ఉంది. ఇది మేము తట్టుకోలేకపోతున్నాము. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితమైన యాక్షన్ తీసుకొని వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాం. ఇంకా అలానే చనిపోయిన వాళ్ళందరికీ కూడా మా సంతాపం తెలియజేస్తున్నాం. వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. Thank you.
Bharat Mata.
Hospital యజమానులకి, డాక్టర్లకు, సిబ్బందులందరికీ కృతజ్ఞతలు మా ఆహ్వాన్ని మన్నించి వచ్చినందుకు. ఈరోజు 22వ తారీఖు కాశ్మీర్ పుల్గాంలో జరిగిన తీవ్రవాదుల దాడికి నిరసనగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మనుషులను చంపే సిద్ధాంతే, మనుషులు పోతే ఒక ఇంట్లో ఒక కుటుంబంలో మనిషి పోతే ఏ విధంగా బాధ ఉంటుందో సమాజంలో అందరికంటే మా వైద్య వృత్తి చేపట్టిన మా డాక్టర్లకే బాగా తెలుసు ఆ బాధ ఏందో. అటువంటి మనుషులను చంపే హక్కు ఎవరికి ఇవ్వలేదు ప్రపంచంలో. అటువంటి దాడికి పాల్పడిన మూర్ఖులకి కఠిన శిక్ష విధించేటట్టుగా, వాళ్ళ మీద దాడిని ఖండించేటట్టుగా మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భారతదేశం తరపు నుంచి అందరికీ నివాళులు అర్పిస్తూ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. దీనికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడే అంటే ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఇప్పుడే పర్యాటక రంగంలో అభివృద్ధి చెందుతున్నటువంటి కాశ్మీర్ ప్రాంతంలో భయోత్పాతాన్ని, మన భారతదేశంలో భయోత్పాతాన్ని సృష్టించి ఎదుగుదలను అణచివేసేందుకు ప్రయత్నిస్తున్న తీవ్రవాద కుట్రలో భాగంగానే ఈ హత్యాకాండ జరిగింది. మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున ఇలాంటి హత్యాకర సంఘటనల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ మారణ హోమంలో ప్రాణాలు కోల్పోయిన అమరులందరికీ నివాళులు అర్పిస్తూ దానిలో గాయపడిన క్షతగాత్రులందరూ త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భారత్ మాతా కీ.